44 పై చేగుంట గెస్ట్ హౌస్ సమీపం లోపల ఒక బ్లాక్ స్పాట్ గా దీన్ని భారత ప్రభుత్వం గుర్తించి, ఇక్కడ నేను గెలిచిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు 13 గ్రామ పంచాయతీల సర్పంచులు ఏకగ్రీవంగా ఇక్కడ ఒక ఫ్లైఓవర్ కట్టాలని, దాదాపు 60 మంది రోడ్డు ప్రమాదాలలో మరణించినారనేటువంటి విషయాన్ని నా దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు సర్పంచులందరూ ఇచ్చినటువంటి లేఖలతో పాటు నేను శాసనసభ్యునిగా ఇక్కడ ఒక బ్లాక్ స్పాట్ ఉంది, దాదాపు 60 యాక్సిడెంట్లు జరిగినాయి, 2-3 సంవత్సరాల లోపల అనేక మంది యువకులు తమ ప్రాణాలను కోల్పోయినారనే విషయాన్ని భారత ప్రభుత్వం దృష్టికి, గౌరవ మంత్రి నితిన్ గడ్కరీ గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు వెంటనే ఇక్కడ ఒక ఆర్ఓబిని మంజూరు చేసినటువంటి ఆర్ఓబి ఇదే హైవే మీద ఇంకొంచెం అటు ఇంకొంచెం ఇటుపోతే కట్టినటువంటి బ్రిడ్జిలు 3-3 సంవత్సరాలు 4-4 సంవత్సరాలు పని కొనసాగితే వాటికి పూర్తిగా భిన్నంగా రెడ్డిపల్లి వద్ద నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జ్, నేను నా ఎన్నికల ప్రచారం చేగుంట మండలం రెడ్డిపల్లిలో ప్రారంభించినప్పుడు రెడ్డిపల్లి గ్రామ ప్రజలు నన్ను అడిగిన ఒకే ఒక మాట, నేషనల్ హైవే మీద ఒక మాకు ఈ ఫ్లైఓవర్ లాంటిది కట్టించండి సార్, రోడ్డు ప్రమాదాలు తగ్గించండి నేను అడిగాను. ప్రజల ఆశీస్సులతోటి దుబ్బాక శాసనసభ్యునిగా గెలిచిన నేను కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ బ్రిడ్జ్ పనులను ప్రారంభించడం. నేను ఈ సందర్భంగా కాంట్రాక్టర్ని కూడా అభినందిస్తా ఉన్నాను. దాదాపు 20 కోట్ల రూపాయల నిధులతో నడుస్తున్నటువంటి ఈ పనులని 1 ఇయర్ లోపలనే పూర్తి చేసి దసరా పండుగ లోపు ఈ రోడ్డుని ప్రజల సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకొస్తున్నందుకు కాంట్రాక్టర్ను, నేషనల్ హైవే అధికారులను ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. రెడ్డిపల్లి గ్రామవాసుల కల, నేషనల్ హైవే దాటుతున్న సందర్భంగా జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలు, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకున్నప్పుడు భారత ప్రభుత్వం ఎంత వేగంగా ఈ బ్రిడ్జిని, ఈ కల్వర్ట్ని ఈ నేషనల్ హైవే మీద పూర్తి చేసిందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. అందుకనే తెలంగాణ పల్లెటూర్లలో ఒక నానుడి ఉంటుంది, మోచేతుల బలం ఉంటే మొండి కోడలు తెగుతుందని. తూప్రాన్ దగ్గర బ్రిడ్జి కడితే 3.5 సంవత్సరాలు పట్టింది. అదే దుబ్బాక ఏరియాలో రెడ్డిపల్లి ప్రాంతాల్లో బ్రిడ్జి కడితే ఏడాది లోపల బ్రిడ్జి అయిపోతా ఉంది. So this is the difference. పని చేసేటోళ్ళకి, దూరదృష్టితో ఆలోచించేటోళ్ళకి, అప్పుడప్పుడు వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చేటోళ్ళకి మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని.